అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారంలో Congress పార్టీకి సంబంధించినటువంటి దాదాపు 14 మంది మంత్రులు బిజీ బిజీగా ఉన్నారు. జూబ్లీ హిల్స్లో ప్రచారం చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. వాడ వాడ గల్లీ గల్లీ తిరిగేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. దాదాపు 7 డివిజన్లు ఉంటే 7 డివిజన్లో ఒక్కొక్క డివిజన్కి ఇద్దరు మంత్రులను ఇన్ఛార్జ్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసినారు. ఆ ఇద్దరిద్దరు మంత్రులు డివిజన్ మొత్తం కూడా పర్యటన చేస్తున్నారు. డివిజన్లో అడుగడుగు తిరుగుతున్నారు, ఇంటింటి ప్రచారం చేస్తున్నారు. ఇంటింటికి పోయి కరపత్రం ఇచ్చి ఓటు అడిగేటటువంటి కార్యక్రమం చేస్తూ మేము 6 గ్యారెంటీలు చేసినాం, 420 హామీలు చేసినాం, జూబ్లీ హిల్స్ని డెవలప్మెంట్ చేస్తాం, జూబ్లీ హిల్స్లో అన్ని పథకాలు వస్తాయి, ఆల్రెడీ పథకాలన్నీ ఇస్తున్నామని చెప్పి వాళ్ళదైనటువంటి శైలిలో Congress పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు ప్రచారం చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. మొత్తం 14 మంది మంత్రులు పరిపాలన గాలికి ఇడిచిపెట్టి మొత్తం ఇప్పుడు జూబ్లీ హిల్స్లోనే ఉన్నారు. జూబ్లీ హిల్స్లోనే తిరిగేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. కానీ Revanth Reddy మాత్రం జూబ్లీ హిల్స్ని గాలికి వదిలేసిండు. Revanth Reddy చేయాల్సినటువంటి పనులని బ్యాక్ ఎండ్ నుండి చేస్తున్నాడు. కానీ జూబ్లీ హిల్స్ గ్రౌండ్లో Revanth Reddy పోతలేడు. Revanth Reddy జూబ్లీ హిల్స్ 7 డివిజన్లో తిరిగినటువంటి వీడియో ఒక్కటి కూడా లేదు. ఎందుకంటే ఆయన పోలే కదా. Revanth Reddy ఇల్లే జూబ్లీ హిల్స్లో ఉంటుంది. Revanth Reddy మాత్రం జూబ్లీ హిల్స్లో ప్రచారం చేసేటటువంటి కార్యక్రమం మాత్రం చేస్తలేడు. తర్వాత Revanth Reddy బ్యాక్ ఎండ్ నుండి ఏం చేయాలో అవన్నీ చేస్తున్నాడు. జూబ్లీ హిల్స్లో Congress గెలవడానికి ఏమేం చేయాలో Revanth Reddy ఒక 2-3 పనులు చేసిండు. అది కూడా బ్యాక్ ఎండ్ నుండి. సినీ కార్మికులతోటి Revanth Reddy ఒక భారీ బహిరంగ సభ పెట్టిండు. సినీ కార్మికులతో Revanth Reddy మాట్లాడే కార్యక్రమం చేసిండు, వాళ్ళకి హామీలు ఇచ్చిండు. 20% కార్మికులకు సినిమా నుండి పర్సంటేజ్ పోవాల్సిందే, కార్మికులు మంచిగా ఉండాలని చెప్పి ఓట్ల కోసం సినిమా వాళ్ళతోటి Revanth Reddy ఒక సభ పెట్టిండు. ఆ సభ అట్టర్ ఫ్లాప్ అయింది. ఏదో మొత్తం తండోపతండాలుగా జనాలు వచ్చారని అనుకోరు, కానీ పెద్దగా జనాలు ఏం రాలేదు, రెస్పాన్స్ ఏం లేదు. లాస్ట్కు Revanth Reddy ని ఆ సభకు వచ్చినటువంటి మహిళలు తిట్టిర్రు. సోషల్ మీడియాలో గట్టిగా వీడియోలు వైరల్ అయినాయి. చిత్రపూరి కాలనీకి Revanth Reddy ఏదో చేస్తా అని చెప్పిండట, ఓ మొత్తం అద్భుతం చేస్తా అని చెప్పినాడు, ఇప్పటిదాకా నువ్వు ఏం చేయలేదు, నీ 6 గ్యారెంటీలు లేవు, 420 హామీలు లేవు, నిన్ను ఎట్లా నమ్మాలని చెప్పి మహిళలు Revanth Reddy ని విమర్శించినటువంటి మాటలు కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అయినాయి. Revanth Reddy సినీ కార్మికులతోటి భారీ బహిరంగ సభ పెట్టినా కూడా ఆ సభ అట్టర్ ఫ్లాపు, ఫెయిల్ అయిపోయింది. ఇక దిల్ రాజు కూడా ఫెయిల్ అయిపోయిండు. ఇక సినిమా వాళ్ళు మొత్తం వన్ సైడ్ Congress పార్టీకి ఓట్లు గుద్దాలని చెప్పి రేవంత్ అన్న దిల్ రాజు కూడా ఆర్డర్ చెప్పిండట. దిల్ రాజు ఆ సినిమా అసోసియేషన్కి సంబంధించినటువంటి వాళ్ళందరితోటి చెప్పిండట, మొత్తం Congress కి వాడాల ఓట్లు, మొత్తం నవీన్ యాదవ్కి వేయాలి ఓట్లు అని చెప్పి దిల్ రాజు కూడా చెప్పిండట. Revanth Reddy ఈ విషయంలో కొంత నవీన్ యాదవ్కి హెల్ప్ చేసిండు. తర్వాత కుల సంఘాల లీడర్లతోటి Revanth Reddy మాట్లాడిండట. కుల సంఘాలు అంటే బీసీ లీడర్లు, ఎస్సీ లీడర్లు, ఎస్టీ లీడర్లు, మైనార్టీ లీడర్లతోటి Revanth Reddy మాట్లాడిండట. Congress వైపే ఉండాలని చెప్పిరట. ఆ లీడర్లు కూడా సరే అని చెప్పిరట. ఈ లీడర్లను ఎట్లనో సెట్ చేసిండు రేవంత్ అన్న. తర్వాత మైనార్టీల ఓట్లు ఎక్కువ ఉంటుంది జూబ్లీ హిల్స్లో. జూబ్లీ హిల్స్లో ముస్లిం సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఓట్లు ఎక్కువ కాబట్టి Revanth Reddy ముస్లిమ్స్ ఓట్లు పడాలంటే ఏం చేయాలి? Revanth Reddy దగ్గర హైకమాండ్ చేపించినటువంటి సర్వే ఉంది, Congress టీం చేసినటువంటి సర్వే ఉంది, Revanth Reddy చేపించినటువంటి సర్వే ఉంది, BRS వాళ్ళు చేపించినటువంటి సర్వే ఉంది, నవీన్ యాదవ్ చేపించినటువంటి సర్వేలు ఉన్నాయి. తర్వాత స్వచ్ఛందంగా సర్వేలు చేసినటువంటి సంస్థ ఇచ్చినటువంటి రిపోర్టు Revanth Reddy చూసిండు. ఇవన్నీ సర్వే రిపోర్ట్లు చూసిన తర్వాత Revanth Reddy కి ఒక క్లారిటీ వచ్చింది, జూబ్లీ హిల్స్లో మనం ఓడిపోతాం, జూబ్లీ హిల్స్లో మనం గెలిచేటటువంటి పరిస్థితి లేదు అని చెప్పి రేవంత్ అన్నకు అర్థమైపోయింది. అర్థమైపోయినటువంటి నేపథ్యంలోనే Revanth Reddy ఎట్టి పరిస్థితులలో జూబ్లీ హిల్స్లో మైనార్టీల ఓట్లు మనకు రావు, అందరూ BRS వైపు ఉన్నారు, మైనార్టీ లీడర్లు కూడా BRS వైపే చూస్తున్నారట, కాబట్టి మన వైపు రావాలంటే ఇప్పుడు ఏం చేయాలి? మన దాంట్లో మనం ఒక వ్యక్తికి మంత్రి పదవి ఇవ్వాలి. అప్పుడు ఏం చేసిండు రేవంత్ అన్న? అజారుద్దీన్కి మంత్రి పదవి ఇచ్చిండు ఈ టైంలో. ఇప్పుడు నిజంగా అజారుద్దీన్కి మంత్రి పదవి ఇవ్వాలనుకుంటే ఇప్పుడు కాదు, తర్వాత కూడా ఇవ్వచ్చు, ఆ ముందు కూడా ఇవ్వచ్చు, ఎలక్షన్ కంటే ముందే. కానీ ఇప్పుడు ఎందుకు ఇచ్చిండు? మళ్ళీ అజారుద్దీన్కి ఇచ్చినటువంటి ఏదైతే గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి అంశం ఇంకా పూర్తి స్థాయిలో కాలే, పెండింగ్లో ఉంది. అజారుద్దీన్ ఇంకా పూర్తి స్థాయిలో ఎమ్మెల్సీ కూడా కాలే. ఆయన ఎమ్మెల్సీ కాకముందుకే ఆ ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి పదవి పెండింగ్లో ఉండగానే అజారుద్దీన్కి ఆ మంత్రివర్గంలో ఒక అవకాశం ఇచ్చిండు, క్యాబినెట్ ర్యాంక్ హోదా ఇచ్చిండు. అంటే ఒక 6 నెలల దాకా కంటిన్యూ అవుతాడు, 6 నెలల తర్వాత మళ్ళీ డమ్మీ అని అంటున్నారు. ఒకవేళ ఇట్లా క్యాబినెట్ ర్యాంక్లో తీసుకుంటే 6 నెలల దాకా టైం ఉంటుంది. 6 నెలల్లో ఎమ్మెల్సీ కనుక కన్ఫర్మ్ అయితే తీసుకోవచ్చు, మంత్రివర్గంలోకి తీసుకోవచ్చు ఎమ్మెల్సీ కోటాలో, అంటే ఎమ్మెల్సీ కోటాలో మంత్రిగా తీసుకోవచ్చు. కానీ ఒకవేళ ఎమ్మెల్సీ కాకపోతే 6 నెలల్లో మళ్ళీ రిజెక్ట్ అయిపోతుంది మంత్రి పదవి. ఇప్పుడు ఏదో జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు కావాలి కాబట్టి రేవంత్ అన్న కావాలనే అజారుద్దీన్కి మంత్రి పదవి ఇచ్చిండు. అంటే ముస్లిం సామాజిక వర్గానికి చెప్తాడు ఇప్పుడు రేవంత్ అన్న, ముస్లిం సామాజిక వర్గానికి సంబంధించినటువంటి బిడ్డకు మేము అవకాశం ఇచ్చినాం, ఆయన మంత్రివర్గంలోకి తీసుకున్నాం, ఇప్పుడు హోమ్ మినిస్టర్ ఆయనే. అప్పట్లో kcr మహమ్మద్ అలీకి హోమ్ మినిస్టర్ ఇచ్చిండు, ఇప్పుడు మేమేం తక్కువ చేయలేదు, ముస్లింలకు మళ్ళీ మేము హోమ్ మినిస్టర్ ఇచ్చినాం, ఇప్పుడు మా క్యాబినెట్లో అజారుద్దీన్ హోమ్ మినిస్టర్ అని చెప్పి Revanth Reddy ప్రకటిస్తాడు ఓట్ల కోసం. కేవలం జూబ్లీ హిల్స్ మైనార్టీల ఓట్ల కోసం Revanth Reddy చేసినటువంటి ఒక పెద్ద ప్లాన్ అనేది కొంత వినబడినటువంటి వ్యవహారం. ఇదొక అంశం అయితే, తర్వాత Revanth Reddy బ్యాక్ ఎండ్ నుండి ఏమేం చేయాలో అవన్నీ చేస్తున్నాడు. కానీ Revanth Reddy ని మాత్రం జూబ్లీ హిల్స్లో వద్దని చెప్పిరట. Revanth Reddy ఫోటో కూడా జూబ్లీ హిల్స్లో వాడొద్దని హైకమాండే చెప్పిరట. అందుకే Revanth Reddy జూబ్లీ హిల్స్ కూడా పోతలేడు. కానీ Congress పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు మొత్తం కూడా జూబ్లీ హిల్స్లో ఉన్నారు. ఇప్పుడు వరంగల్లో వరదలు వస్తున్నాయి, వరంగల్ ఆగమవుతుంది అంతా పక్కన పెట్టిర్రు, నియోజకవర్గాలు ఆగమాగమవుతున్నాయి అంత పక్కన పెట్టిర్రు, మొత్తం జూబ్లీ హిల్స్ తిరుగుతుర్రు. దాదాపు 14 మంది మంత్రులు జూబ్లీ హిల్స్లోనే ఉన్నారు. పోనీ మంత్రులు ప్రచారానికి పోతున్నటువంటి సమయంలో ప్రజలేమన్నా నీరాదానం, మొత్తం ప్రజలు అబ్బా అద్భుతమైనటువంటి పాలన, గొప్ప పాలన, మీ అంత అద్భుతమైనటువంటి పాలనని మేము ఏడ చూడలేదు, ఇంత సూపర్ ఉంటుంది ఆ పాలన అని చెప్పి ప్రజలు ఏమన్నా చెప్తుర్రా? పబ్లిక్ ఏమైనా Congress పైన పాజిటివ్ ఉర్రా, లేదా పబ్లిక్ Congress అంత అద్భుతమైనటువంటి పార్టీయే లేదని చెప్పి ఏమన్నా చెప్తుర్రా అని చెప్పి కొంత ఆలోచన చేస్తే ఒక వీడియో సోషల్ మీడియాలో ఘోరంగా వైరల్ అవుతుంది, మామూలు వైరల్ కాదు. జూపల్లి కృష్ణారావు ఆయన ఒక డివిజన్లో తిరుగుతున్నాడు. అది ఏం డివిజన్ అనేది కూడా నేను మీకు చెప్తా. జూపల్లి కృష్ణారావుకి ఏం డివిజన్ ఇచ్చిర్రు అనేది మనం మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేస్తే, జూపల్లి కృష్ణారావు ఎర్రగడ్డ డివిజన్, ఎర్రగడ్డ డివిజన్లో దామోదర్ రాజనరసింహ, జూపల్లి కృష్ణారావు వీళ్ళిద్దరు తిరుగుతున్నారు. ఆ డివిజన్లో జూపల్లి పోతున్నటువంటి క్రమంలో ఒక పెద్దమ్మ గేటు బయట నిల్చున్నది. వీళ్ళు ఇంటింటి ప్రచారానికి పోతురు. జూపల్లి కృష్ణారావును, దామోదర్ రాజనరసింహ, సీతక్క వీళ్ళందరూ కూడా ఇంటింటి ప్రచారానికి పోతురు. జూపల్లి కూడా అట్లనే పోతున్నాడు. పోతున్న క్రమంలో జూపల్లి ఒక పెద్దమ్మని అడిగిండు, పెద్దమ్మ నమస్తే, మీ ఓటు కావాలా పెద్దమ్మ, మాకు వేయాలి, నవీన్ యాదవ్కి ఓటు వేయాలంటే, ఆ పెద్దమ్మ చెప్పినటువంటి మాటలు విన్న తర్వాత మ్యాక్సిమం జూబ్లీహిల్స్ ప్రజలు ఏ పార్టీ వైపు ఉన్నారనేది అర్థమైపోయింది. ఇప్పుడు అవసరం అనుకుంటే ఆ పెద్దమ్మ BRS పార్టీకి సంబంధించిన వ్యక్తి అని కూడా వీళ్ళు చెప్తారు, కానీ ఆ పెద్దమ్మకు ఏ పార్టీతో సంబంధం లేదు. ఓపెన్గా ఆమె ఏం మాట్లాడాలో ఆ మాటలన్నీ మాట్లాడేసింది. ఒకసారి ఆ పెద్దమ్మ మాట్లాడినటువంటి వీడియో చూస్తే మీరే షాక్ అవుతారు. ఆమె ఏం చెప్పిందో మీరు వినండి. అంతకంటే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నాకు ధైర్యం వస్తుంది, బలం వస్తుంది. నేను ఇంకా ప్రభుత్వాన్ని గట్టిగా ప్రశ్నించేటటువంటి కార్యక్రమం చేస్తా. మీరు చేయాల్సింది లైక్ బటన్ ఒత్తుడే, ఏదేం పెద్ద బరువు కాదు కదా. వీడియో ఎట్లనే చూస్తారు, ఒక లైక్ కొడితే అయిపోయి ఏముంది దాంట్లో. ఈ వీడియో మీకు కావాల్సిన వాళ్ళకి షేర్ కూడా చేయరు, వాళ్ళు కూడా చూస్తారు ఈ వీడియో ఏం జరుగుతుంది ఏం తెలంగాణ రాష్ట్రంలో అనేది వాళ్ళకు కూడా తెలియాలి కదా. రైట్గా వీడియో చూడుర్రి, ఆ పెద్దమ్మ మాట్లాడినటువంటి మాటలు
తీసుకొని వచ్చిన పంట మరి మొన్న Revanth Reddy వాగ్దానం చేసిండు, ఏం చేసిండు? కాదు, పైసలు ఇస్తాం 4000 అన్నాడు, ఇచ్చిండు ఎవరికన్నా? నాకు వినే ఓపిక లేదు చాలు. నేను రెండు ముచ్చట్లు అడిగినా నాకు అంతే, మాకు రోడ్డు కావాలి, కరెంట్ కావాలి. మేమేం అడగనైనా నేను ఇయ్యాలంటే రేపు చచ్చేదాన్ని, నా పిల్లలు ఉంటే బతికేటోళ్ళని మంచిగా ఉండాలి. కాదు నానా, ఇయ్యాలే ఇస్తారు బేటా, నేను కాదంటలేను నానా. ఇయ్యాల ఇచ్చిన వాగ్దానం మాట మళ్ళా ఓట్లు గెలిచినాక రారు, ఇయ్యరు, వాగ్దానం చెయ్యరు.
విన్నారు కదా ఆ పెద్దమ్మ చెప్పిన మాట. ఇప్పుడు గట్లనే వస్తారు, రేపు ఓట్లు అయిపోయిన తర్వాత మా దగ్గరికి రారు. మీ 200 యూనిట్ల కరెంట్ ఏమైంది, బిల్లులు కొడుతురు కదా అంటుంది పెద్దమ్మ. లేకపోతే 4000 రూపాయల పెన్షన్ ఏమైందని అడిగింది, మీ 6 గ్యారంటీలు ఏమైందని అడిగింది, 420 హామీలు ఏమైందని అడిగింది, Revanth Reddy ఇచ్చినటువంటి వాగ్దానాలన్నీ ఎటుపోయినాయి అని చెప్పి అడిగింది. జూపల్లి దగ్గర సమాధానం లేదు. ఆమె అడిగిన ప్రశ్నకు జూపల్లి దగ్గర సమాధానం లేక, నువ్వు రామాయణం చదివినవా, మహాభారతం చదివినవా, మరి మొత్తం చదవకుంటే ఎట్లా అడుగుతున్నావు, నువ్వు మొత్తం 6 గ్యారంటీలు కూడా చదువుకోవాలి, అసలు ప్రభుత్వంలో ఏం జరుగుతుందో అన్ని చూడాలి, చూసినాక మమ్మల్ని అడగాలని చెప్పి జూపల్లి ఉల్టా క్వశ్చన్ అడుగుతుండు ఆ పెద్దమ్మను. ఆ పెద్దమ్మకు అన్నీ తెలుసు, ఆమె అన్నీ తెలుసు కాబట్టి మిమ్మల్ని ఇట్లా ప్రశ్నలు అడిగేటటువంటి కార్యక్రమం చేసింది. తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డికి సంబంధించిన వీడియో కూడా బాగా వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో. ఉత్తమ్ అన్న అంటున్నాడు, ఒక రిపోర్టర్ అడిగినటువంటి ప్రశ్నకి, సార్ మరి ఇట్లా మీరు ఒకవేళ ఓడిపోతే ఇబ్బంది అవుతుంది అంటారు, ఓడిపోతే ప్రభుత్వానికి నష్టం అవుతుంది అంటారు, మరి మీరు ఓడిపోయినా గెలిచినా ఏం కాదా అంటే, మా ప్రభుత్వానికి ఏం ఫరక్ పడదు అంటున్నాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి. అంటే మేము ఖచ్చితంగా ఇక్కడ గెలుస్తాము, కానీ ఇండైరెక్ట్గా ఓడిపోతే మాత్రం మా ప్రభుత్వానికి ఏం ఫరక్ పడదు అని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్తున్న మాట. ఒకసారి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పినటువంటి మాటలు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ వీడియో కూడా వినండి.
అంటే BRS గెలిస్తే కారు వస్తుంది, Congress గెలిస్తే బుల్డోజర్ వస్తుంది. ఏంది మీరు డిసైడ్ చేసుకుంటారని జూబ్లీహిల్స్ ప్రజలకు BRS వాళ్ళు చెప్తున్నారు.
ఆ బుల్డోజర్ సంగతి ఏందో వాళ్ళకే తెలుసు. మేము వస్తే గెలవడం గ్యారంటీ. మాకేమి ప్రభుత్వం మీద ఏమీ ఫరక్ పడదు.
వినరు కదా, ఉత్తమన్న చెప్తున్న మాట మాకు పెద్ద ఫరక్ పడదు, పెద్ద ఇబ్బంది కాదు, ఆయన వర్షన్ అది. మరి ఏం ఇబ్బంది కానప్పుడు, ఏం ఫరక్ పడనప్పుడు మంత్రులందరూ జూబ్లీ హిల్స్లో ఏం కట్టలు కడుతుర్రా? ఇంకా జూబ్లీ హిల్స్లో ఏం చేస్తుర్రు? జూబ్లీ హిల్స్లో ఏం పని? వరదలు వచ్చి మొత్తం తెలంగాణ అంతా కొట్టుకుపోతుంటే, ఆగమాగం అవుతుంటే, జనాలు ఇబ్బంది పడుతుంటే, రైతులు కళ్ళాల కాడ ఏడుస్తుంటే, రైతులు వడ్లు కొట్టుకుపోయి తలకాయలు పట్టుకొని ఇబ్బంది పడుతుంటే, రైతులు పురుగుల మందాగి చనిపోతూ ఉంటే ఏం కట్టలు కడుతుర్రా జూబ్లీ హిల్స్లో? మంత్రులంతా ఏం చేస్తుర్రు జూబ్లీ హిల్స్లో? ఎవరి కోసం పనిచేస్తున్నారు మీరు? ఈ తెలంగాణ ప్రజల కోసం పనిచేస్తురా? నవీన్ యాదవ్ కోసం పనిచేస్తురా? మీరు ఎవరి కోసం పనిచేస్తున్నారు జూబ్లీ హిల్స్లో? తెలంగాణ సమాజం ఇబ్బంది పడుతుంది, మంత్రులకు కనబడతలేదా? Revanth Reddy మొన్న ముంబైకి పోయిండు, నిన్న ముంబైకి పోయిండు Revanth Reddy. ఏది మాజీ కేంద్ర మంత్రికి సంబంధించిన వాళ్ళ మనమరాలు పెళ్లికి షారూఖ్ ఖాన్ ఎవరినో పోయి కలిసిండు. ఆ బిగ్ బాస్ షో ఆయన ఉంటాడు కదా, ఆయన పోయి కలిసి వచ్చిండు. ఇది Revanth Reddy చేస్తున్నటువంటి వ్యవహారం. పెళ్లిలో కోనికి మన దగ్గర టైం ఉన్నది, వరదలు జరుగుతున్నాయి, రైతులు ఇబ్బంది పడుతారు, గీటి మన దగ్గర టైం ఉండదు, మన దగ్గర సమయం ఉండదు. ఎందుకంటే ఇవాటి కేటాయించాం కదా మనం, దుబారా ఖర్చుకైతే కేటాయిస్తాం. గింత ఘోరమైన పరిస్థితి జూబ్లీ హిల్స్లో మంత్రులకు షాక్ ఇస్తుంది. ఏడవైనా పొన్నం ప్రభాకరు దోషేస్తుండు జూబ్లీ హిల్స్లో. పొన్నం ప్రభాకర్కి జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీలో దోష లేయడానికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి దోష మర్రేయడానికి ఇంత టైం ఉంది వీళ్ళ తాన. ఎంత స్టైల్ ప్రచారమో వీళ్ళ చూడుర్రి. పొన్నం ప్రభాకరు తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డికి సంబంధించినటువంటి వీడియో కూడా ఒకసారి చూడండి, వాళ్ళు దోషలేస్తున్నటువంటి వీడియో.
చూసారు కదా వీళ్ళ స్టైల్ ప్రచారం ఎంత అద్భుతమైన ప్రచారం ఉందో. వీళ్ళు ఏడికి పోతే ఆడ జనాలు తిడుతురు వీళ్ళను. తర్వాత వీళ్ళు ఒక మార్కెట్కి పోయారు, అక్కడే జూబ్లీ హిల్స్లోనే ఒక మార్కెట్కి పోయారు. మార్కెట్ ఎర్రగడ్డ మార్కెట్ పోయారు. ఎర్రగడ్డ మార్కెట్ పోయారు. పోయినప్పుడు వివేక్ వెంకటస్వామి, పొన్నం ప్రభాకరు, ఉత్తమ్ కుమార్ రెడ్డి ముగ్గురు ఉన్నారు అన్నే. తర్వాత నవీన్ యాదవ్ కూడా ఉన్నట్టున్నాడు. ఇట్లా పోతున్న క్రమంలో అక్కడ ఉన్నటువంటి రైతులను అడిగారు, మార్కెట్లో వాళ్ళు కూరగాయలు అమ్ముతారు కదా, వాళ్ళని అడిగారు, అమ్మ మీకు ఓటు ఉందా, ఏమన్నా సమస్యలు ఉన్నాయా చెప్పండి అంటే అన్ని సమస్యలే అంటుందమ్మ, అన్ని సమస్యలే ఉన్నాయి అంటుంది. మీకు ఇక్కడ ఓటు ఉందా అంటే లేదు. ఎక్కడున్నా మీకు ఓటు అంటే మహబూబ్ నగర్లో ఉంది, గజ్వేల్లో ఉంది, మాకు ఓటు బయట భువనగిరిలో ఉంది. ఆ మహిళ చెప్పిన మాట. ఆ మహిళ తనుడితోటే ఆమెతో ఏం మాట్లాడతలేడు ఇక పొన్నం ప్రభాకర్, ఉత్తమ్ కుమార్ రెడ్డి నడుస్తూనే ఊరు ముంగటికి. అరే వీళ్ళకేమైంది అని చెప్పి సీన్ కట్ చేస్తే జూబ్లీ హిల్స్ ఓటర్ కాదు కాబట్టి ఆమెతో మాట్లాడతలేదట. జూబ్లీ హిల్స్ ఓటర్ అయితే ఆమెకు సమాధానం చెప్పి ఆమెకు ఓటేయమని చెప్పి నచ్చజెప్పి పోతుండే. ఆమె జూబ్లీ హిల్స్ ఓటర్ కాదు కదా, ఇప్పుడు ఆమెతో ఏం పని లేదు కాబట్టి వెళ్ళిపోతుర్రు. ఉత్తమ్ కుమార్ రెడ్డిను, పొన్నం ప్రభాకర్, వివేక్ వెంకటస్వామి, జూపల్లి ఈ మంత్రులంతా వెళ్ళిపోతుర్రు. ఆమె చెప్పుడు మేము ఇక్కడ కాదు, మాకు ఇక్కడ ఓట్లేదు జూబ్లీ హిల్స్ అన్నట్టుతో కథం పోతుర్రు. అంటే ఓట్ల కోసమే వీళ్ళకి పని, అంతే. ఓట్లే కావాలి వీళ్ళకి, వేరే ఆప్షన్ లేదు ఇక. ఓట్ల కోసం ఏదన్నా చేస్తారు ఈ మంత్రులు. ఓట్ల కోసం కాళ్ళు మొక్కమన్నా మొక్కుతారు, గడ్డం పట్టుకోమన్నా పట్టుకుంటారు, గుండు గీకమన్నా గీస్తారు, ఏమన్నా చేస్తారు ఓట్ల కోసం, ఏమన్నా చేసేటట్టు. ఇప్పుడు మొత్తం ఈయన తిరుగుతున్నారు జూబ్లీ హిల్స్లో. పొద్దుగాల లేస్తే జూబ్లీ హిల్స్లో కనబడుతున్నారు. చూద్దాం ఏం జరగబోతుందో. జూబ్లీ హిల్స్కి సంబంధించినటువంటి వ్యవహారంలో కొంత టఫ్ ఫైట్ కనబడుతున్నది. నవీన్ యాదవ్ వర్సెస్ మాగంటి సునీతకు సంబంధించినటువంటి కొంత హోరాహోరీ ఫైట్ ఉంది. ఎవరు గెలిచే అవకాశం ఉందో తెలియదు, ఇంకా ప్రచారానికి సమయం ఉన్నది, ప్రచారం దూకుడు పెంచినటువంటి సిచ్యువేషన్. కానీ మ్యాక్సిమం kcr ఒకరోజు ప్రెస్ మీట్ అన్నా ఒకరోజు మీటింగ్ అన్నా పెట్టే ఆలోచనలో ఉన్నట్టుగా కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. Ktr ఆల్రెడీ రోడ్ షోలు పెడతా ఉన్నాడు. ఆ రోడ్ షోల ద్వారా మరి BRS పార్టీకి మన పాజిటివ్ వచ్చే అవకాశం ఉంటుందా, లేకపోతే మంచో చెడో అధికారంలో ఉన్నటువంటి పార్టీకి ఓటేద్దాం నిధులు వస్తాయి అనేటటువంటి ఆలోచనతోటి పబ్లిక్ ఏమన్నా అధికార పార్టీకి ఓటేసేటటువంటి కార్యక్రమం చేయబోతున్నారా అనేది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకునేటటువంటి కార్యక్రమం చేయండి. Thank you so much. అందరికీ నమస్తే. జై తెలంగాణ.